ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. సిస్టర్స్, బ్రదర్స్, యవ్వనస్తులు అందరికీ ప్రేస్ లార్డ్. ముఖ్యముగా ఉపాధ్యాయులు, దైవజనులకు ప్రేస్ లార్డ్. చిన్నపిల్లలు, యవ్వనస్తులు, సహోదరి సహోదరులు అందరూ వినవలసిన మాట ఒక విషయం నేను చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఒక విషయం నేను చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. నేను మనుషులను గౌరవిస్తాను. నేను గౌరవించే ఉపాధ్యాయులను ఉపాధ్యాయులను, దైవజనులను, వారు మనల్ని కూర్చోపెట్టి వాళ్ళు నుంచొని పాఠాలు చెప్పి చివరి వరకు అక్కడే నుంచుండిపోతారు. వాక్యాలు చెప్పి నుంచుండి ఉండిపోతారు. కానీ మీరు అందరూ ఎక్కడికో ఎదిగిపోతారు. మీరు, నేను అందరం కూడా ఎక్కడికో ఎదిగిపోతాము. అలాంటి ఉపాధ్యాయులను, దైవజనులు మనం ఎంత పెద్దవాళ్ళం అయినా, ఎంత ఉన్న స్థితికి వెళ్ళినా వారిని మాత్రం మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఉపాధ్యాయులకు ఎంత గౌరవం ఇస్తున్నాం, దైవజనులకు ఎంత గౌరవం ఇస్తున్నాం, ఇస్తే మరి మన దేవాది దేవుడకు ఎంత గౌరవం ఇవ్వాలి? పాపంలో రక్షించడానికి ఎంత విలువెలుపులు ఉన్నా, ఎన్ని కులదైవాలు ఉన్నా, ఎన్ని నమ్మకాలు ఉన్నా, ఎన్ని విశ్వాసాలు ఉన్నా పాపము నుంచి విడిపించి ఒకే ఒక్క దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే పుట్టారు. అది నువ్వు ఎక్కడైనా చెప్పాలి. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడ నిలబడినా నువ్వు ఎలుగెత్తి మాట్లాడాలి. ఎందుకు అంటే కృతజ్ఞత లేదా? ఏమైపోయింది నీ జీవితంలో? నిన్ను రక్షించి, నిన్ను కడిగి, నిన్ను ఇక్కడ నిలబెట్టి నా కొరకు మాట్లాడు అని నిన్ను నన్ను విశ్వాసిగా పిలిస్తే ఈరోజు ఆయన గురించి, ఆయన పాపులు రక్షకుడు అని నోటినంట మాట రావట్లేదు అంటే కృతజ్ఞత ఉందా? ప్రభు అడుగుతున్నాడు. ఇదిగో ఆయన గూర్చి మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఈరోజు నిన్ను నన్ను డైరెక్ట్గా ముఖాముఖిగా అడుగుతున్నారు. మరి ఈరోజు నువ్వు నేను ఏమి మాట్లాడుతున్నాం? ఏమి మాట్లాడుతున్నాం? దేవాది దేవుడి గురించి మాట్లాడుతున్నామా లేదా ఏం మాట్లాడుతున్నాం? నీ హృదయాన్ని అడుగు. నీ జీవితాన్ని నిలబెట్టి నీకు గౌరవం మర్యాద ఇచ్చిన దేవుడి గురించి మాట్లాడుతున్నావా? నీ హృదయాన్ని పరిశోధన చేసుకో. ఎగ్జాంపుల్, నేను ఒక్క విషయం చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. అది ఏంటి అంటే, బైబిల్లో మాట మీ అందరికీ తెలుసు. ఇద్దరి వ్యక్తులు మందిరానికి వస్తారు. ఒకరు పరిచర్యుడు, మరి ఒకరు సుంకరి.
ఈ పరిచర్యుడు మందిరానికి వచ్చి ఏం చేస్తూ ఉన్నాడు? వాని గొప్ప తనము చెప్తూ ఉంటాడు. వారికి రెండు వారికి గొప్పతనం చెప్తూ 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 ఉంటాడు. వారానికి రెండు రోజులు ఉపవాసం ఉన్న దశంభాగం దశంభాగం ఇచ్చా, అది చేసా, ఇది చేసా, అదిగో నేను వాళ్ళలాగా కాదు, నేను అది, నేను ఇది, చాలా గొప్ప, నేను ఇప్పటికీ యవ్వనస్తుని, నా అందం మకరందం, గొప్ప గొప్ప చెప్పి అలిసిపోయి చెప్పి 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 సమయం ఉన్నంత వరకు చెప్పి వచ్చిన స్థితిలో నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. మరి చెప్పి చెప్పి అలసిపోయాడు. సుంకరి ఉన్నాడు చూసారా, మోకరించి ఆకాశమందు కనులు ఎత్తడానికి ధైర్యం సరిపోవడం లేదు. పాపినైన నన్ను కరుణించయ్యా, నేల మట్టుకు తగ్గించుకొని దేవుడి దగ్గర ఏడుస్తూ ఉన్నాడు. మందిరానికి వెళ్ళేటప్పుడు సుంకరిగా పాపిగా వచ్చాను, సుంకరిగా పాపిగా వచ్చాడు. మందిరం నుంచి వెళ్ళేటప్పుడు నీతిమంతుడిగా తీర్చబడి మందిరం నుండి వెళ్ళాడు. జీవం కలిగిన దేవుడు మందిరానికి వచ్చేటప్పుడు దర్భాన్ని తీసుకుని రాకు, నీ గొప్పతనాన్ని తీసుకొని రాకు, అధికారాన్ని తీసుకొని రాకు. దేవాది దేవుడు దగ్గరికి మోకరించేటప్పుడు గడగడగడ వణుకుతూ నిజంగా దైవ భయం నీకు ఉంటే నీ ప్రార్థన దేవుడు అంగీకరించినట్లుగా నీ ప్రార్థన చుట్టూత బంగారు జీవ ఏర్పరచుకుందువుగాక. యేసు నామములో అడిగి వేడుకుంచున్నాను తండ్రి. హల్లెలూయా, ఆమేన్.